అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. నేను మీకి నా సబ్స్క్రైబర్స్కి ప్లస్ ఇంకా యూట్యూబ్లో ఎవరైనా చూడని వాళ్ళకి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన సిద్దేశ్వర టెంపుల్ ఉంది, అది నేను మీకు చూపించబోతున్నా. ఆ సిద్దేశ్వర టెంపుల్ ఏమి అంటే మన ప్రపంచంలోనే, మీకు అర్థమవుతుంది, మన ప్రపంచంలోనే ప్రతి శివాలయంలో కూడా మీరు ఆ శివయ్య, ఆ ఓం నమ శివాయ శివుణ్ణి మీరు లింగ రూపంలో చూసింటారు. కానీ ఈ సిద్ధేశ్వర ఆలయంలో ఆ శివుడు సిద్ధాసనం, అంటే ఆయన శివుడు కూర్చున్నది సిద్ధాసనంలో కూర్చున్నాడు అనమాట. అందుకు సిద్ధేశ్వర టెంపుల్ అని వచ్చింది. ఇక్కడ ఏమిటి స్పెషల్ అంటే ఆయన మానవ విగ్రహ రూపంలో ఉంటాడు అనమాట. అంటే మామూలుగా మీరు ప్రతి టెంపుల్లో చూసుకుంటే ఆయన ఆల్మోస్ట్ మనం ఫోటోలలో తప్పితే ఆయన శివుడు రూపం ఇలా ఉంటుంది అని మనిషి రూపంలో చూడ చూస్తాం కదా. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ కూడా విగ్రహ రూపంలో, అంటే స్వామి కూర్చొని సిద్ధాసనం అంటారన్నమాట. ఆ సిద్ధాసనంలో కూర్చున్నాడు. అంత స్పెషల్ మన ప్రపంచంలోనే. ఇది టెంపుల్ ఎక్కడుందో తెలుసా మీ అందరికీ? మన ధర్మవరం వాళ్ళకి ముఖ్యంగా అది మన ధర్మవరం నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మీ అందరికీ తెలుసా? మన ధర్మవరం నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో. అక్కడికి ఎలా వెళ్ళాలి ఏమి అన్నది రూట్ మొత్తం అంతా కూడా వీడియో చివరిలో చెప్తా. ఇంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విశిష్టమైన టెంపుల్ వీడియోస్తో నేను మీ మీ ముందుకు తీసుకొని వస్తాను. మీ యొక్క లైకు, సబ్స్క్రైబ్, మీ యొక్క కామెంట్, మీరు స్కిప్ చేయకుండా చూసే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మరింత మందికి నా వీడియో చేరుతుంది. ఈ స్పెషల్ టెంపుల్ ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన సిద్ధేశ్వర టెంపుల్ మరింత మందికి చూడడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా వీడియో చూడాలని నా మనవి. నేను మీ Dssdharmavaram. ఇక మీకు ఈ టెంపుల్ విశేషాలు ఏమి అన్నది చూపిస్తా చూడండి. ఇద్దండి టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇంక ఇక్కడ ఏం విశేషాలు అన్నది చెప్తాను చూడండి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఈ గుడి యొక్క విశిష్టత తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న విన్నపం. మీరు ప్రపంచంలోనే శివాలయం చూసింటారు కదా, అన్ని లింగ రూపంలో ఉంటాయి. కానీ ఇక్కడ సిద్ధేశ్వర ఆలయంలో స్వామి మనిషి రూపంలో ఉండి విగ్రహ రూపంలో ఉంటాడు. అందుకు మేము వెళ్ళే టయానికి సోమవారం మేము వెళ్ళినది. ఎవరో భక్తులు అటు స్వామివారికి పంచామృతాభిషేకం చేయించాలని మొక్కున్నారంట. మీకు స్వామివారి నిజ రూపం ప్లస్ పంచామృతాభిషేకం వీడియో కూడా ఉంటుంది, చూడండి, మిస్ కాకండి. మిస్ అయ్యారంటే మిస్ అయ్యారంటే చాలా మిస్ అయిపోతారు. మనం ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన సిద్ధేశ్వర టెంపుల్ స్వామివారి పంచామృతాభిషేకం వీడియో ఉంటుంది, చూడండి. ఓం నమః శివాయ. మీకు మీకు మిగిలిన వివరాలు, గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది అభిషేకం వీడియో తర్వాత పెడతా, చూడండి. అందరికీ ఇంకొక విషయం, నిజానికి చెప్పాలంటే ఈ గుళ్ళోకి మొబైల్ కూడా అలౌ లేదు. అక్కడ ఉన్న స్వామివారిని, అంటే ఇప్పుడు పూజ చేస్తున్నారు చూడండి, ఆ స్వామివారిని నేను రిక్వెస్ట్ చేసుకొని మరి నా సబ్స్క్రైబర్స్కి, మొత్తం మన హిందూ బంధువులందరికీ కూడా ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన శ్రీ సిద్ధేశ్వర స్వామి అంటే ఈశ్వరుడు, ఆయనను చూపించాలి, ఆయన పంచామృతాభిషేకం చూపించాలని నేను రిక్వెస్ట్ చేసుకొని మరి వీడియో తీయడం జరిగినది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారి పంచామృతాభిషేకం నిజ రూపం మొత్తం టోటల్ అంతా కూడా ఉంటుంది.
ఓం శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదకేన గంగాజలస్నానం వివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాః.
వందనాన్ ముక్షీయమా అమృతాత్
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వారం
ఆంధ్రాదర్శాంత్యపుష్పాం కరీషిణీం ఈశ్వరీం సర్వ గర్భాధారం పుష్పం సమర్పయామి.
ఈశ్వరీం సర్వభూతానాం దేవతాభ్యో నమః. దివ్య పరిమళ గంధాన్ ధారయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భోజనం దదాతి. ఏకదా బ్రహ్మణోపాహారతింద్రియ దేవానాం ప్రదక్షిణ నమస్కారం కరోమి.
విశ్వతః సోమస్యం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి.
విశ్వతో సోమర్ష్ణీం భవభాజస్య ససంఘతే ఆప్యాయస్వ సమేహేతుదే విశ్వతో సోమర్ష్ణీయం భవావాజస్య ససంఘతే సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యం నమః.
క్షీరస్నానం సమర్పయామి. ఓం ఆప్యాయసు సమేతుతే విశ్వతః సోమవిష్ణయం భవావాజస్య క్షీరేణ
క్షీరాభిషేకం స్నాపయామి. ఆప్యాయస్వ సమేహేతుదే విశ్వతో సోమర్ష్ణీయం భవాతిరాణ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి సురభినో ముఖాకరప్రణ్ ఆయుంషీదారిషతం దధిగ్రాణో అకారిషం జిష్ణోరసస్య వాజినహం సురభినో ముఖాకరప్రణాయుంషీదారిషతం సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
సోమస్త్రియం భవాస్తరమివ ఊర్ధ్వస్తానగర్భేతు సురభినో ముఖాకరతాయేగుంషి ఆయేగుంషి దర్భయా స్నపయామి. దర్భయా స్నపయామి.
దధ్న స్నాపయామి. తత్పురుషేణ మంత్రమూలేన శుద్ధోదకేన స్నాపయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శ్రీ సిద్ధేశ్వర ముఖాకరప్రణాయుంషీదారిషత సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యం నమః. దధ్న స్నాపయామి. ఓం దధిగ్రాణో అకారిషం ఆయుంషీదారిషత సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వసో
సవితోపనాథిగ్రేణ సమర్పయామి.
పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి.
ఘృతేన స్నాపయామి.
ఇక్కడ లైటింగ్ కనపడుతుంది
అఘోరమంత్రణమూలేన శుద్ధోదకేన స్నాపయామి.
ముక్కుకి, అది సిల్వర్ పెట్టినారు,
స్నానం సమర్పయామి.
అఘోరేభ్యో
సిల్వర్
ఓం
ఘోరేభ్యో
సిల్వర్ తోటి పెట్టినారు,
ఆపోహిష్టామో భువః
ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యో
సిల్వర్ కాదు వెండి.
భువః.
సర్వసర్వేభ్యో యామి అఘోరమంత్రహాయతే
సమర్పయామి. దినం సంతోషది మధుమత్తం పురుషమధుమాత్మధుమः మధుమానో పితా మధుమానో వనస్పతి మధుమానో
సంతోషదేహి మధురక్తమదోషదే మధుమద్వాదివంగతః మధుదేవరసనపితా మధుమానో సూర్యః మాద్విగావో భవంతు నః. సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
మధుమో భవస్వదివ్యాయ స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే స్వాదుమిత్రాయ భగవాన్ మహాభ్యः శర్కరా స్నపయామి.
భవస్వ దివ్యాయ జన్మనే స్వాదుమిత్రాయ సుహవేతు నామ్నే స్వాదుమిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమామదాభ్యహం స్వామి దేవతాభ్యో నమః.
శర్కరయా స్నపయామి.
చక్కెరయ స్నాపయామి. సద్యోజాతమంత్రమూలేన శుద్ధోదకేన స్నాప
కపోలస్నానం కళ్యాణి ఫలాని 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 ఫలార్థపుష్పైः బృహస్పతిం స్వభాస్థానం చక్షుర్దదాతः ఫలోదకేన
గర్భిణి సమభవతు. ఓం భోగాయమనంతరం శరీరమేవ ప్రజాపతిరేక పుష్కగర్భిణే సమభవతు. తస్యాతామనసే హితకం సుదేయమేతి స్నాపయామి. హరః ఓం. గంధద్వారాం దూరదర్శననిత్యపుష్టాం కర్షిణీ గంధోదకేన స్నానం సమర్పయామి.
ఇష్టపుష్పం సమర్పయామి.
గంధద్వారాం దూరదర్శననిత్యపుష్టాం కర్షిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియం శివసిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
దర్శామిష్టపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం దివ్యగంధాన్ని ధారయామి.
గంధోదకేన స్నానం సమర్పయామి. మూలేన భస్మోదకేన స్నానం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మక్షీయ మామృతాః.
సుగంధి సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భస్మోదకేన స్నానం విదతం దివస్పదే సోజంతి దంతరస్తరం దేవతాభ్యో నమః. ఆర్ద్రపి యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతేహ నాకం महिमानसजनने యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరిద్రాచూర్ణం సమర్పయామి.
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆరుద్రభిషేణ స్నాపయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శరణ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఓం శ్రీ లింగమాళమ్మ దేవతాభ్యో నమః.
గంగాజలం సమర్పయామి.
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆరుద్ర పిండేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన గంగార్పణం. సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. బిల్వోదకేన స్నానం సమర్పయామి. మూలేన శుద్ధోదకేన భగం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మక్షీయ మామృతాః. సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భస్మోదకేన ధారయామి.
తేజో దదాతి దీపార్చిదీపం
ఆయుస్తేజో దదాతి కరోమి. ఓం విఘ్నమయో భువస్థానం ఊర్జే దదాతనం మహేరణాయ చక్షసే యో వశ్యో యమోరతస్తస్య వాజే దేహనః ఉషతీరువమాతరः తస్మాదింధమామవో యస్య క్షయాయ జనేత ఆపో జనేతా జనః.
యతమోరతः తస్య వాజేయతే నః తస్మాన్మహం నమామవు యస్య క్షియాయ జన్మత ఆపోషనేత జనః.
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫలోచ్ఛామృతస్నానార్థం భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో ఫల వికరణాయ నమో ఫలాయ నమో ఫల ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోమనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ అమృతాహాతం దివ్య పరిమళగంధ. ఓం ఉదానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నైవేద్యం శోభేతం నానాఫలసంయుతం దధిక్షీరశోభేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం స్వామి దేవతాభ్యో నమః. పంచామృత నైవేద్యం సమర్పయామి. ఉపాహారం
ఇది కూడా చూస్తున్నారు కదా, వీడియో కాస్త లెంత్ ఎక్కువైంది, స్కిప్ చేయకుండా చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా స్వామివారికి అభిషేకం అయిపోయింది, పంచామృత అభిషేకం. ఇంకా స్వామివారిని రెడీ చేస్తారు. ఇప్పుడు తెర అడ్డం వేశారనమాట. రెడీ చేసాక రెడీ చేసి చూపించారు. రెడీ చేశాక వీడియో కంటిన్యూ ఉంటుంది చూడండి.
ఓం విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయ నమః, ఓం విజయధరాయ నమః, దుర్గతాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, ఓం అనగాయ నమః.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా స్వామివారి పంచామృతాభిషేకం, స్వామివారి అలంకరణ. వీడియో లే వీడియో అలంకరణ చేసి చూపించారన్నమాట. ఇంకా దర్శనం అయిపోయి హారతి తీసుకున్నాక బయటకు వచ్చాము. బయటకు వచ్చాక ఇంకా ప్రసాదం పెడుతున్నారు కదా చూడండి. ప్రసాదం తిన్నాక ఇంకా మిగిలి ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి చుట్టుపక్కల, ఇంకా రెండు శివాలయాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ప్రసాదం అయిపోయిన తర్వాత గుళ్ళో నుంచి బయటకు వచ్చాక గుడి బ్యాక్ సైడ్ ఎంట్రీ ఉంటుంది ఒకటి. అలాగా వెళ్తే రెండవ శివ టెంపుల్ వస్తుంది, శివయ్య టెంపుల్. చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాము. ఇక్కడ ఇంకొక శివయ్య టెంపుల్ ఉంది, చూపిస్తా చూడండి. ఇక్కడ కూడా శివ, ఇక్కడ కూడా ఓం నమ శివాయ. కాకపోతే ఇక్కడ స్వామివారు లింగ రూపంలోనే ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత
ఇక్కడ ఇంకొక ఓం నమ శివాయ టెంపుల్ ఉంది. ఇక్కడ వచ్చి ఈ నంది స్పెషల్ ఏంటి అంటే, మనం ఏదైనా మన కోరిక ఉంటే గిన ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా ఈ స్వామి చెవిలో చెప్పితే డైరెక్ట్ కలై కైలాసం శివయ్య వరకు వెళ్తుందని ఇక్కడ వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగినది. అందుకు మీరు ఎవరైనా కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ స్వామివారికి వచ్చి మీ యొక్క కోరిక విన్నవించుకొని వెళ్ళడం వల్ల కోరిక నెరవేరుతుంది అని ఇక్కడ భక్తుల విశ్వాసం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మొదటి శివాలయం. అంటే మనం సిద్ధేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ మూడు శివాలయాలు ఉన్నాయి, అందులో ఇది మొదటిది. ఇదిగోండి స్వామివారిని దర్శించుకోండి. ఇదే మొదటి శివాలయం. అంటే సిద్ధేశ్వర టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా మూడు ఉన్నాయి. ముందు మూడులో ఒకటి మొదటిది. ఇది అయిపోయాక మళ్ళీ మనం రెండవ శివాలయం టెంపుల్కి వెళ్దాం, రండి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే రెండవ శివాలయం. ఇక్కడ కూడా స్వామి లింగ రూపంలోనే ఉంటాడు. సిద్ధేశ్వర ఆలయంలో మాత్రమే శివుడు మానవ విగ్రహ రూపంలో ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న మూడు టెంపుల్స్లో కూడా మామూలు లింగ రూపంలోనే ఉంటాడు ఆ స్వామి. ఇదిగోండి, ఇది రెండవ టెంపుల్ అయిపోయినాక మూడవ టెంపుల్. పూర్తి ఎంట్రీ బయటకు వస్తే, ఎగ్జిట్లో నుంచి బయటకు వస్తే కాస్త దూరంలో ఉంటుందండి మూడవ టెంపుల్, మూడవ శివాలయం. అక్కడికి కూడా వెళ్దాం రండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి మూడవ శివాలయం. ఇక్కడ కూడా స్వామి లింగ రూపంలోనే ఉంటాడు. రండి స్వామిని వెళ్ళి దర్శించుకుందాం. మూడవ శివాలయం అమరాపురం మండలం హేమావతి గ్రామంలో వెలసిన శ్రీ సిద్ధేశ్వర ఆలయం దగ్గర వెలసిన ఇంకొక మూడు శివాలయాలు ఇవి. రండి దర్శనం చేసుకుందాం. ఓం నమః శివాయ. ఈ గుడి యొక్క విశిష్టత ఇంకా ఏమి, ఈ గుడి చరిత్ర ఏంటి అని ఆ గుడి యొక్క ప్రధాన అర్చకుల్ని వెళ్ళి కనుక్కుందాము రండి. మీరు ఆయన మాటల్లోనే ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది కూడా మీరు వినండి. ఓం నమః శివాయ. జై జై శ్రీరామ్.
గ్రామం. ఇక్కడ శివుడు విశేషంగా మానవ రూపంతో ఉంటారు. ఎక్కడైనా కానీ శివుడు లింగ రూపంతో ఉంటారు ప్రపంచంలో, కానీ ఇక్కడ మానవ రూపంతో ఉన్నారు. ఈ దేవస్థానం అంతా ఏడవ శతాబ్దం నాటిది. అప్పట్లో ఈ ప్రాంతాన్ని నొళంబ రాజులు పరిపాలించేవారు. సో ఆ సమయంలో అయినటువంటి దేవస్థానం అంట. విశేషం అంటే శివుడు మానవ రూపంతో ఉండేది. స్వామి చతుర్భుజ ఆకారంతో ఉన్నాడు. కుడి పక్కన అభయహస్తము, త్రిశూలము, ఎడం పక్కన అక్షయ పాత్ర, డమరుకము, మళ్ళా మెడలో రుండమాలలు వేసుకొని వాటినే మాల మాదిరిగా ధరించుకొని వచ్చే భక్తులను మీ ఇష్టార్థం సిద్ధించుగాక అని ఆశీర్వాదం ఇస్తూ కూర్చున్నాడు. మరియు ఇక్కడ విశేషంగా అంటే శ్రావణ మాసం, మాఘమాసం, మహాశివరాత్రిలో ఒక వారం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మళ్ళా మార్గశిర మాసంలో లక్ష దీపోత్సవం జరుగుతుంది. విశేషం అంటే శివుడు స్వామి మనకి మానవ రూపంలో ఉన్నాడు. ఎక్కడ ఎక్కడైనా కానీ ఈ విధమైన రూపం మీకు దర్శనం కాదు, ఈ ఒక్క చోటనే అవుతుంది.
ఇదిగోండి ఒక స్వామి మాటల్లో విన్నారు కదా, అక్కడ ఇంకా ఒక స్వామి ఉన్నాడు. ఆ స్వామి మాటల్లో కూడా ఇంకా కాస్త మరింత ఈ ఊరి యొక్క చరిత్ర, ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. మీరు కూడా వినండి. ఓం నమః శివాయ.
ఓకే అన్న. ఓం నమః శివాయ. భక్త మహాశయులకు వినంతి. శ్రీ క్షేత్రం హేమావతి, ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లాలో ఉంది. వచ్చేసి ఇది హేమావతి క్షేత్రము. ఈ క్షేత్రంలో పంచలింగ దర్శనం ఉన్నాయి. పంచలింగం దర్శనం కాక స్వామి మానవ రూపంతో సిద్ధాసనం వేసుకుని కూర్చున్నాడు. అందుకే ఇవన్నీ సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు. ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి మానవ రూపం ఇక్కడ స్వామిని మమ్మల్ని చూడొచ్చు. పోతే ఇది ఏడో శతాబ్దం నాటిది. నొళంబులు చిత్రశేఖర సోమశేఖర అని రాజులు పరిపాలించినటువంటి పుణ్యక్షేత్రం ఇది. అప్పటి కాలంలో ఈ స్వామి పంచలింగాన్ని దర్శిస్తూ స్వామిని పూజిస్తూ వచ్చి వస్తున్నారు. అందుకే ఈ స్వా స్వామిని సిద్ధేశ్వర స్వామిని పిలుస్తారు. ఇక్కడ మన క్షేత్రంలో ఎక్కడైనా తవ్వుతూ ఉంటే శివలింగాలు, నంది విగ్రహాలు, దేవి విగ్రహాలు, విష్ణు విగ్రహాలు చిక్కుతూ ఉంటాయి. అప్పటి కాలంలో ఏ ఏమి జరిగిపోయిందో తెలియదు మాకు కూడా. ఇప్పుడు చిక్కినటువంటి శిలాలన్నీ మ్యూజియం చేసి మ్యూజియంలో పెట్టినారు. ఆ మ్యూజియంలో శిలాలను చూడొచ్చు. మంచి పుణ్యక్షేత్రము. భక్తాదులకు స్వామి కూడా మంచి ఆశీర్వాదం చేస్తాడు. మన ఇష్టార్థములు స్వామిని ప్రార్థించుకుంటే అవి నెరవేరుతాయి. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజు అగ్నిగుండం జరుగుతుంది. ఆ రోజున భక్తాదులు ఉపవాసం వచ్చి ఆ అగ్నిగుండంలోకి ధూపమేస్తారు. అది విశేషం ఇక్కడ. ఆ రోజు ఒక్కరోజు హేమావతి క్షేత్రానికి ఆరు లక్షల మంది వస్తారు. ఆ స్వామికి ధూపమేసి ఉపాప ఉపవాస ఉపవాసం వచ్చి స్వామికి ధూపమేసి మంగళారతి చేపించుకొని స్వామిని దర్శించుకొని మా ఇష్టార్థం సిద్ధించండి, మా సర్వరోగములు నివారించు తండ్రి అనేసి స్వామిని భక్తితో వేడుకుంటూ భక్తాదులు పోతూ ఉంటారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా స్వామి మాటల్లో ఆ గుడి యొక్క విశిష్టత ఏమని. స్వామి మాటల్లో ఇంకా వచ్చి ఇక్కడ ఏదైనా తవ్వని అక్కడ ఒక శిలా ఫలకాలు అంటే ఏదైనా విగ్రహాలు కానీ ఇలా తవ్వకాల్లో బయట పడుతుంటాయి, మ్యూజియంలో పెడుతుంటారు అన్నాడు కదా స్వామి. ఇదిగోండి ఈ మ్యూజియం అదేనండి. అంటే మ్యూజియంలోకి కెమెరా అలౌ లేదు. ఇదిగోండి చుట్టూ ఇక్కడ దొరికినటువంటి నంది, ఇట్లా అమ్మవారివి, అక్కడ గుడి, అక్కడ ముందు ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ పాతకాలంలో మొత్తం అక్కడ ఎక్కడన్నా తొగండి, ఇదిగో చూస్తున్నారు కదా, అక్కడ ఎక్కడ తొగినా కూడా ఇలాగా గుడికి గుళ్ళవి ఉంటాయి కదండి విగ్రహాలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగా ప్రతి ఒక్కటి కూడా గుడివి అక్కడ ఎక్కడ తొగినా కూడా ఇలాగా బయట పడుతూ ఉంటాయంట. ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ మ్యూజియం పెట్టారనమాట.
దేవాలయంలో దొరికినవన్నీ కూడా, తవ్వకాలు దొరికినవన్నీ కూడా మ్యూజియం లాగా పెట్టారు. కొన్ని చూడటానికి మాత్రం బయటికి ఎంట్రీ పెట్టారు. లోపల మ్యూజియం లోపలైతే ఇంకా చాలా బాగున్నాయి. అక్కడికి కెమెరా అలౌ లేదనమాట. అందుకు మేము చుట్టూ రౌండ్ ఆఫ్ పెట్టారు, అవి మాత్రం తీశాను. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇట్లాగా మొత్తం అన్నీ కూడా పురాతన విగ్రహాలే అనమాట. విగ్రహాలు, స్తంభాలు, ఇదండి ఇలాగా ఇలా మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు వెళ్తే గిన కంపల్సరీగా ఈ మ్యూజియం కూడా దర్శించుకోండి. ఓం నమః శివాయ. ఈ గుడి ఎక్కడ ఉంటుంది అని చెప్పా కదండి, చివరిలో చెప్తున్నా వినండి. సత్యసాయి జిల్లా అమరావతి మండలం, అమరాపురం మండలం, హేమావతి గ్రామం అండి ఇది. ఇక్కడ ఇక్కడ ప్రపంచంలోనే ఎక్కడా లేదండి, ప్రపంచంలోనే ప్రతి శివాలయంలోనూ శివుడు లింగరూపంలో ఉంటే ఈ హేమావతి గ్రామంలో సిద్ధేశ్వర ఆలయంలో మాత్రమే స్వామి మానవ రూపంలో కొలువై ఉంటాడు, మానవ విగ్రహ రూపంలో. మన ధర్మవరం నుంచి ఎలా వెళ్ళాలి అంటే పెనుగొండ మడకశిర మీదుగా అయినా వెళ్ళొచ్చు, పెనుగొండ పావగడ మీదుగా అయినా వెళ్ళొచ్చు. మన ధర్మవరం నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కంపల్సరీగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రతి సోమవారము కూడా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారిని దర్శించుకోవాలంటే సోమవారం వెళ్ళారంటే మాత్రం స్వామివారిని కన్నుల పండుగ దర్శించుకోవచ్చు. మామూలు నార్మల్ టైంలో జనాలు తక్కువ ఉంటారు. ప్లస్ స్వామి ఊరికే ఉంటుంది. ప్రతి సోమవారం స్వామికి అభిషేకం ఉంటుంది. మీరు నా వీడియోలో మొదట్లో చూసింటారు స్వామికి నిజరూపం ప్లస్ పంచామృతాభిషేకం ఇవన్నీ చూసింటారు కదా. ఇది అనమాట ఫుల్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా మీకు ఈ వీడియోలో డౌట్స్ ఉంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని భక్తి వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Please please support me. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.